Welcome to SR Real Estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ల్యాండ్ కొమురవెల్లి టెంపుల్ నుండి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మరియు విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్ నుండి జస్ట్ 50 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టెంపుల్ నుండి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ ల్యాండ్ అమ్మడానికి రెడీగా ఉంది. ఇది 1 ఎకరం భూమి అమ్మబడును. మరియు రేట్ వచ్చేసరికి 46 లక్షలు చెప్తున్నారు. పూర్తిగా రెడ్ సాయిల్ గల భూమి, స్క్వేర్ షేప్లో ఉంటుంది. మరియు డాంబర్ రోడ్ నుండి సైట్ వరకు 30 ఫీట్ల నక్షతోవ ఉంది. ఇది గెస్ట్ హౌస్కి మంచిగా పనిచేస్తుంది. టెంపుల్కి మనకు చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి గెస్ట్ హౌస్ కానీ ఫామ్ హౌస్లో కానీ మంచిగా పనిచేస్తుంది ఈ ల్యాండ్. ఈ ల్యాండ్ వరకు మనకు లారీ, కారు ఏదైనా వెళ్తుందండి. తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. పూర్తిగా రెడ్ సాయిల్ గల భూమి, మంచిగా ఆల్ రకాల వాణిజ్య పంటలు వేసుకోవచ్చు మరియు ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు. ఎకరం రేట్ వచ్చేసరికి రైతు రేటు 46 లక్షలు చెప్తున్నారు. మరియు కొండపోచమ్మ టెంపుల్కు 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. సిద్దిపేట హైదరాబాద్ హైవేకి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. JBS Hyderabad నుండి జస్ట్ 75 కిలోమీటర్ డిస్టెన్స్లో సైటు ఉంటుంది. పూర్తిగా రెడ్ సాయిల్ గల భూమి రైతు అమ్మడానికి రెడీగా ఉన్నాడు. ఎకరం రేటు 46 లక్షలు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి 9533344166. కొమురవెల్లి టెంపుల్కి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైటు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. నా నెంబర్ 9533344166. Thank you అండి. Please subscribe my channel.